Weekend వచ్చేసింది. హ్యాపీగా థియేటర్లో ఏమో మనకి నాగ చైతన్య సాయి పల్లవి కాంబినేషన్ తండేల్ సినిమా రెడీగా ఉంది. ఎలాగో పాజిటివ్ టాక్ తెచ్చుకుంది కాబట్టి సినిమాని ఖచ్చితంగా చూసి తీరాల్సిందే కదా. సరే, కానీ ఈ సినిమాతో పాటు దీపికా పడుకోన్ పద్మావతి, సాయిరామ్ శంకర్ ఒక పథకం ప్రకారం, ఇంకా అజిత్ పట్టుదల సినిమాలు కూడా థియేటర్స్లో ఉన్నాయి. ఇక సినిమా లవర్స్కి పండగే పండగ. ఇక వీకెండ్ అంటేనే ఓటీటీనే కదా. అలా బద్ధకంగా లేట్గా లేచి టిఫిన్ కానిచ్చి హ్యాపీగా టీవీ ఆన్ చేసి ఓటీటీలో సినిమానో వెబ్ సిరీసో చూస్తూ ఆ ఎంజాయ్మెంటే వేరు. ఈ చేతిలో పాప్కార్న్, ఇంకో చేతిలో చిప్స్, ఇంకేం కావాలి మరి రిలాక్స్ అవ్వడానికి. సో రోజు కంప్యూటర్లో టక్కు టక్కు కొడుతూనే ఉంటాం కదా, మరి ఆ మాత్రం రిలాక్స్ అవ్వకపోతే ఎట్లా బాసు? ఇక ఈ వారం ఓటీటీలో ఏం సిరీస్లు ఏం సినిమాలు ఉన్నాయి అని తెలియాలంటే ఈ వీడియోని మిస్ అవ్వకుండా చూసేయండి. ఫస్ట్ మనం చెప్పుకోవాల్సింది Ram Charan game changer Amazon ప్రైమ్లో రెడీగా ఉంది. ఈ సినిమాలో చరణ్ ఐపీఎస్ ఆఫీసర్ ఇంకా లాస్ట్కి పొలిటీషియన్ కూడా అవుతాడు. అసలు ఆయన యాక్షన్, శంకర్ డైరెక్షన్ టేకింగ్ అదుర్స్ అనే చెప్పాలి. సినిమా మొత్తం విజువల్ వండరే. ఓటీటీలో ఖచ్చితంగా ఈ సినిమాని చూసి తీరాల్సిందే. ఇక నెక్స్ట్ అన్నిటికన్నా ముఖ్యమైనది బాలయ్య బాబు డాకు మహారాజ్ సినిమా. ఈ సినిమా బాక్సాఫీస్ని షేక్ చేసి ఇప్పుడు ఓటీటీకి వచ్చేస్తుంది. నెట్ఫ్లిక్స్లో సండే నుంచి స్ట్రీమింగ్కి రెడీగా ఉంటుంది. ఇంకేం కావాలి, హ్యాపీగా సండేని ఎంజాయ్ చేస్తూ ఇంట్లోనే బాలయ్య బాబు సినిమాని కూడా ప్రశాంతంగా కూర్చొని చూసేయచ్చు. ఇంకా ఏమేమి సినిమాలు ఏమేమి వెబ్ సిరీస్లు అందుబాటులో ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. అమెజాన్ ప్రైమ్ వీడియోలో Baby John Hindi movie, game changer Telugu cinema, the Mehta boys Hindi movie అదే తెలుగులో డబ్బైన సినిమాలు అందుబాటులో ఉన్నాయి. ఇక డిస్నీ ప్లస్ హాట్స్టార్లో కోబాలి తెలుగు వెబ్ సిరీస్ రెడీగా ఉంది. ఇక సోనీ లివ్లో బడా నామ్ కరేంగే హిందీ వెబ్ సిరీస్ అందుబాటులో ఉంది. ఇక జీ ఫైవ్లో మిస్సెస్ హిందీ మూవీ రెడీగా ఉంది. ఇక నెట్ఫ్లిక్స్ చూసుకుంటే the greatest rivalry India versus Pakistan Hindi web series తెలుగులో డబ్ అయ్యి అలరిస్తూ ఉంది. మొత్తానికి ఈ వీకెండ్కి పండగే కదా సినిమాలు. ఈ సినిమాలు వెబ్ సిరీస్లు చూస్తూ ఎంజాయ్ చేయండి మరి. అలాగే ఈ సినిమాల అన్నింటిలో ఏది నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.